బాపట్ల జిల్లా చీరాల శ్రీనివాసనగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎదురుగా ఉన్న కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ కళ్యాణ మండపం నందు ఈ నెల 4వ తేదీన అఖిల భారత అయ్యప్ప స్వాముల దీక్ష ఆంధ్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసు గురుస్వామి మాట్లాడుతూ, మీ గానమే మా ప్రాణం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి 4 రాష్ట్రాల నుండి పేరు మోసిన అయ్యప్ప స్వాములుగా గాయకులు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో యావత్ హిందూ బంధువులు, అయ్యప్ప దీక్షాధారులు హాజరై హరిహర సూత అయ్యప్ప స్వామి కృప కటాక్షాలకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దొరబాబు, బాజీ తదితరులు పాల్గొన్నారు.
శరణం. నేను వాసు గురుస్వామి, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆంధ్రప్రదేశ్ విభాగ ప్రధాన కార్యదర్శిని. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి నీ గానమే నా ప్రాణము అనేటువంటి కార్యక్రమము 42వ వేదికగా బాపట్ల జిల్లా చీరాల పట్టణం చీరాలలో శ్రీనివాస్ నగర్ నందు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ కళ్యాణ మండపం నందు ఈ నెల అనగా సెప్టెంబర్ నెల 4వ తారీఖు 2024 సంవత్సరం జరగబోచు ఉన్నది. ఈ కార్యక్రమానికి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు పూజ్యులు సేవారత్న బిరుదాంకితులు బ్రహ్మశ్రీ రాజు దేశపాండే గారు, తెలంగాణ నుంచి పెద్దలు కేశవ గురుస్వామి గారు, అలానే కర్నూలు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి ప్రచార కార్యదర్శి అయినటువంటి హరినారాయణ గురుస్వామి గారు, ఇతర పెద్దలందరూ కూడా వస్తూ ఉన్నారు. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక విభాగ అధ్యక్షులైనటువంటి డప్పు శ్రీను గురుస్వామి గారు, మరి ఉపాధ్యక్షులు రామలింగారెడ్డి, అదే రకంగా సెక్రటరీ మార్కాపురం శ్రీను గారు, జాయింట్ సెక్రటరీ కుమారస్వామి గారు, కోశాధికారి మల్లిస్వామి గారు, వీరందరూ కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. 4 రాష్ట్రాల నుండి ప్రధాన గాయకులు, మన చీరాల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ ప్రధాన గాయకులతో పాటు నూతనంగా పాడేటువంటి వారికి కూడా ఈ వేదిక అందరినీ పరిచయం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు గత 41 వేదిక 2 రాష్ట్రాల్లో పూర్తి చేసుకుని.
శరణం. నేను అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఉపాధ్యక్షుడైనటువంటి రామలింగారెడ్డి స్వామిని. ఇప్పటి వరకు కూడాను మన జాతీయ అధ్యక్షులైనటువంటి రాజు దేశపాండే గురుస్వామి గారి ఆలోచన ఆజ్ఞాపన మేరకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రాను రాను ఇంకా బాగా ఎక్కువ గాయకులు అందరూ వచ్చి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అదేవిధంగా రేపు 4/9/2024న మన చీరాల పట్టణంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎదురుగా కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ఫంక్షన్ హాల్లో ఈ 12 గంటల నీ గానమే నా ప్రాణం కార్యక్రమం మన చీరాల గాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కావున నేను మీ రామలింగారెడ్డిని వస్తున్నాను, మీరందరూ కూడా వస్తున్నారు. 4 రాష్ట్రాల నుంచి కూడా ప్రధాన గాయకులు, గురుస్వాములు అందరూ కూడా ఈ కార్యక్రమంలో వస్తున్నారు కనుక అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అయ్యప్ప స్వామి వారి యొక్క కరుణా కటాక్షలు పొందగోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.